రజనీకాంత్ హీరోగా వచ్చిన కూలీపై ఉన్న అంచనాలు ఇన్ని ఇన్ని కావు. లోకేష్ డైరెక్షన్ కావడంతో పాటు నాగార్జున, అమిర్ ఖాన్, ఉపేంద్ర లాంటి స్టార్లు ఉండడంతో వాళ్ళ పాత్రలు ఓ రేంజ్ లో ఉంటాయని అంతా అనుకున్నారు. కానీ ఇంత పెద్ద స్టార్ల కంటే ఓ కెమెడియన్ బాగా హైలైట్ అయిపోయాడు. కూలీ చూసిన వారంతా అతని నటనకు ఫిదా అయిపోతున్నారు. నాగార్జున, అమిర్ ఖాన్, ఉపేంద్ర కంటే అతని పాత్రకే బాగా స్కోప్ దక్కింది. చాలా వేరియేషన్స్ ఉన్న పాత్ర అతనే soubin shahir. మంజుమల్ బాయ్స్ సినిమాతో తెలుగు వాళ్ళకి పరిచయం అయ్యాడు. చిన్న సినిమాలతో కెరీర్ మొదలుపెట్టి స్టార్ యాక్టర్ గా మారాడు. మలయాళంలో పెద్ద హీరోల సినిమాల్లో కీలక పాత్రలు చేస్తూ చివరకు కూలీ మూవీలో విలన్ పాత్రను దక్కించుకున్నాడు. ఈ సినిమా కోసం ఎన్నో ఆఫర్లు రిజెక్ట్ చేశాడు. కొన్ని నెలల పాటు డేట్లు ఇచ్చేశాడు. చివరికి సినిమా రిలీజ్ అయ్యాక అతనికి మంచి బ్రేక్ దక్కింది. ఈ సినిమాలో అతని పాత్ర అందరికీ గుర్తుండిపోతుంది. ఒకనొక దశలో నాగార్జున కంటే ఎక్కువ విలనిజం చూపించి ఇతనే. నాగార్జున కంటే మనోడు మొదటి నుంచి క్రూరమైన విలన్గా కనిపించి మెప్పించాడు. క్రూరత్వం నింపుకున్న మనిషిగా అతని నటన అమోఘం. బురద పూనుకుని అతను నటించిన తీరు మామూలు విషయం కాదు. ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ పలికిస్తూ పాత్రలో వేరియేషన్స్ థియేటర్లతో తన నటన పేలిపోయేలా చేశాడు. అందుకే అమిర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర కంటే ఇతని గురించి ప్రేక్షకులు ఎక్కువగా తెలుసుకుంటున్నారు. మొత్తానికి పెద్ద స్టార్లకు మించి ఇతని పాత్ర గుర్తింపు రావడం అంటే ఇదే తన టాలెంట్ కు దక్కిన ఫలితమే. ఇతను ఒరిజినల్ గా మలయాళం యాక్టర్.